హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే రుచికరమైన ఇన్స్టెంట్ పులిహోర పౌడర్ అండి. విచిత్రంగా ఉందిగా వినడానికి, అసలు టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట, అంత బాగుంటుంది. ఇది మనకి టెంపుల్లలో ఎక్కడైనా కానీ ఈ ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇది ఏంటంటే మనం ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళినప్పుడు లేదంటే అప్పటికప్పుడు పిల్లలకి కలిపియాలంటే ఇలా చేసుకొని స్టోర్ లాగా పెట్టుకోవచ్చు. ఇది ఆరు నెలల వరకు అయితే ఉంటుంది. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే మనము ముందు మినపప్పు అలాగే శనగపప్పు దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. తర్వాత ధనియాలు, నువ్వులు అలాగే మిరియాలు కొన్ని వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొన్ని కొన్ని చూసుకొని మనం దోరగా అయితే వేయించుకోవాలి. తర్వాత చింతపండుని మనము పీచ్ అనేది తీసి గింజలన్నీ తీసి నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి లైట్గా. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అండి ఆయిల్లో ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. సో వీటిని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఏవైతే మనం పౌడర్ల కోసం తయారు చేసుకున్నామో అవన్నీ కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందాం. చూసారుగా, ఇలా మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. సో స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. అలాగే ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనము రైస్లో కూడా కలుపుకోవచ్చు. అలాగే మనం లైట్గా వేయించుకున్న చింతపండు వేసుకొని తర్వాత కొంచెం పసుపు వేసుకొని దీన్ని ఏంటంటే మళ్ళీ ఒకసారి అయితే పౌడర్ లాగా వేసుకొని దీన్ని మనం స్టోర్ చేసుకోవడమే. మనము పులిహోర కోసం అయితే తాలింపు అనేది చేసుకోవాలి. నేనైతే తాలింపు చేశాను. శనగలు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వెల్లు వెల్లుల్లి వేసి సో ఇలా దోరగా వేగాక మళ్ళీ పసుపు వేసుకొని ఇప్పుడు ఏదైతే మనం పౌడర్ చేసుకున్నామో ఆ పౌడర్ కలుపుకొని రైస్లో జస్ట్ కలిపేసుకొని దాన్ని ఒక పావు గంట టెన్ మినిట్స్ ఉంచి తర్వాత తినడం అండి. స్మెల్ మాత్రం అదుర్సండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. అందుకోసం మీకు అది ఇది యూజ్ అవుతుందనేసి షేర్ చేస్తున్నాను. పిల్లలకి బాక్స్లోకి కానీ లేదంటే మనం టూర్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, లేదంటే ఇది మనము ఇడ్లీ కారంలోకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే దీంట్లో మనకి ఇంకా పులుపు కావాలంటే నిమ్మరసం కలుపుకోవచ్చు, లేదు అంటే ఇంకా ఎక్కువ పులుపు కావాలంటే చింతపండు ఉడికించుకొని కూడా కలుపుకోవచ్చు అండి ఇంట్లో చేసుకుంటే. సో ఇదండి ఈరోజు అయితే టేస్టీగా ఉండే పులిహోర పౌడర్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎందుకంటే చాలా చాలా బాగుందన్నమాట. నేను టేస్ట్ చేసి మరి మీకు చూపిస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే షేర్, లైక్ అలాగే కామెంట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా, చూస్తుంటేనే నోరూరుతుందిగా, నిజంగా చాలా బాగుందండి. Thank you, bye bye, take care.